అండ్ మీకు ఇన్ జనరల్ గా ఆ జనరేషన్ హీరోస్ అంటే మీరు వచ్చినప్పుడు ఉన్న ఆ, చిరంజీవి గారు, నా ఇప్పటికీ వాళ్ళు స్టిల్ వెరీ స్ట్రాంగ్ సెట్.
అవును. అవునవును.
చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్, ఆ నలుగురు ఇప్పటికీ still very strong in the market.
అవును.
And Chiranjeevi గారిది ultimate position అనుకోండి, Ultimate position.
Ultimate, correct.
మీకు ఎవరితో నేను చేస్తే బాగుండు, అరే నేను ఛాన్స్ మిస్ అయ్యాను, ఛాన్సులు రావడం వేరే, నాగార్జునతో కానీ బాలకృష్ణ గారితో కానీ అలా ఆ హీరోలు ఎవరండి?
హ్మ్. నేను చిరంజీవి గారు అనుకుంటా. అంటే వీళ్ళిద్దరితో ఆల్రెడీ నాకు వచ్చి వచ్చి మిస్ అయింది కదా. బాలకృష్ణ గారితో ఆల్మోస్ట్ మేము ఓపెనింగ్ దాకా వెళ్ళాను. ఆ, నాగార్జున గారితో లుక్ టెస్ట్ చేశాను. సో అంటే నాకు కొంచెం వాళ్ళతో చేసిన ఫీలింగ్ ఉంది.
ఉమ్, ఉమ్.
చిరంజీవి గారితో అసలు ఆయనతో వర్క్ చేయాలని బాగుండేది నాకు.
ఉండేదా? ఓకే ఓకే చిరంజీవి అసలు అవకాశమే రాలా, చేజారిపోయినా పర్లేదు.
రాలేదు అస్సలు. ఆ, ఇప్పుడు చేజారిపోయింది. అట్లీస్ట్ ఇప్పుడు నాగార్జున గారితో లుక్ టెస్ట్ చేసామంటే జస్ట్ కొన్ని ఫొటోస్ దిగాము, అట్లా చేసాము అంటే ఏదో కొంచెం చేసాము అన్న ఫీలింగ్ ఉంటది కదా.
అది కూడా లేదు చిరంజీవి గారు.
చిరంజీవి గారితో అసలు ఏం రాలేదు.
రైట్ రైట్ ఇప్పుడున్న హీరోల్లో మీకు after you became a mother, బయట జీవితంలోనే కాదు సినిమాల్లో కూడా, after you became a mother ఎవరండి మీకు ఇప్పుడు బాగా అరే ఈ హీరోకి నేను మదర్ చేస్తే బాగుంటుంది?
ఉమ్. ఉమ్. ఆల్మోస్ట్ అందరికీ చేశానండి ఇప్పుడు.
అవునా?
ఆల్మోస్ట్ అందరూ ఆ, నాకు తెలిసి అల్లు అర్జున్ గారు ఒకళ్ళు లేరు. ఆ, అంతే. ఇంకా కొంచెం పెద్ద హీరోస్ లేరు. యంగ్ యంగ్ హీరోస్ అందరికీ నేను మదర్ చేసేసాను.
అందరికీ చేస్తారు. Okay okay very nice. ఇప్పుడు
అల్లు అర్జున్ గారికి చేయాలి
కోరిక, ఇష్టం ఇష్టం ఇష్టం.
అని కోరిక అది కాదు, ఇష్టం అంతే.
అదే కోరిక అంటే మా అల్లు అర్జున్ తో ఆయనతో హీరోయిన్ కాదు కదా, మదర్ వేషం చేయాలన్నది ఒక కోరిక.
యా. కాదు కాదు, యా, అవును.
It's absolutely desirable thing to happen. ఎందుకంటే మీరు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏమో రేపటి ఏ అవకాశాలు వస్తాయి మీకు తెలియదు.
అవును, వస్తాయి డెఫినెట్గా.
దేవర సినిమా రిలీజ్ అయ్యాక ఆ
నేనైతే డెఫినెట్గా నమ్ముతున్నాను. ఎందుకంటే మాకు మనలో టాలెంట్ ఉంది. సో మదర్ ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేయగలం అనేది ఇది ఉంది. సో ఫ్యూచర్ చాలా ఉంది.
Future చాలా ఉంది.
అందరు అందరు అదే యంగ్ మదర్, అందరు యంగ్ హీరోస్ అందరికి చేస్తారు.
Still still you are a very young mother.
నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ పెద్ద హీరోస్ అందరికి mother.
Correct correct. But you can take a turn into negative characters అలాంటివి ఏమైనా ఉన్నా కూడా.
అంటే యాక్చువల్లీ ఒక రెండు ప్రపోజల్స్ జరుగుతున్నాయి, మేబీ చెయ్యొచ్చేమో అది కూడా.
చూసారా నేను ఇన్నిసార్లు అంటే కానీ మీకు
అంటే నెగిటివ్ కాదు, ఒక మెయిన్ మదర్లీ మదరే మెయిన్ స్టోరీకి.
ఓకే
సో అట్లాంటి నెగిటివ్ కాదు, అది నెగిటివ్ అనకూడదు. మదరే, మదర్తోనే సినిమా, మదరే హీరోయిన్ మూవీకి.
ఓకే
అట్లాంటి ఒక రెండు స్టోరీస్ విన్నాను ఈ మధ్య. ఒకటైతే చేస్తున్నాం మంచి బ్యానర్లోనే.
ఏ బ్యానర్ అండి? అది కూడా సస్పెన్స్. అయ్యో మీరు చాలా సస్పెన్స్.
చెప్పను చెప్పనండి. అలా వెళ్ళి సెట్లో వెళ్ళి సెట్ వర్క్ జరిగిన తర్వాత సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఈ రోజుల్లో ఏమి నమ్మడానికి లేకుండా ఉంది.
That's Correct.
So అందుకోసం అని చెప్పి నేను వాళ్ళు రివీల్ చేసి వాళ్ళు చెప్తే తప్పితే నా అంతటి నేనుగా ఏ- ఏ ఏ మూవీ గురించి చెప్పను.
Correct, you're a correct perfect professional, ఇంక దానిలో డౌట్ లే. ఇప్పుడున్న హీరోలు అప్పుడంటే శ్రీదేవి, soundarya గారిని చెప్పారు, కానీ soundarya సడన్ గా పోవడం మీకు బాధ అనిపించలే?
అమ్మో! నేను చాలా డిప్రెస్ అయ్యాను, చాలా అంటే చాలా.
ఉమ్.
అసలు అంటే షాక్ అన్నమాట. అన్న మాకు ఫ్యామిలీ మెంబర్ లాగా తను నాకు, లైక్ అమ్మర్ కానీ అది ఇద్దరు పోవడం అనేది అసలు అసలు భరించలేకపోయాం అనమాట.
ఒకేసారి.
ఆ మంచిగా మా అమ్మ ఆ రోజే బిర్యానీ చేస్తూ, బిర్యానీ ఆ షూటింగ్కి వెళ్ళొచ్చాను నేను చెన్నైకి. వెళ్ళొస్తే అమ్మ బిర్యానీ చేయమా, నోరంతా చచ్చిపోయినట్టు అయిపోయింది అంటే మంచి బిర్యానీ చేయడానికి అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంది అనమాట.
ఉమ్.
అరౌండ్ లెవెన్ థర్టీకి ఏమో తెలిసింది కదా న్యూస్.
అవును.
అంతే, ఇంకేం లేవు, అన్నీ ఎక్కడెక్కడ పడేసుకున్నాము అంతే. అసలు ఇంకా ఏడ్చిందని ఏడ్చినట్టే ఉన్నాను అసలు చాలా. అమ్మో, అది ఊహించుకోలేకుండా. అప్పటికి మా ఇద్దరి మధ్య చాలా అంటే లైక్ అక్కలాగా ఫీల్ అయ్యాను. అంటే నాకు ఎవరు సిస్టర్స్ లేరు, బ్రదర్స్ లేరు. సో తనని ఒక అక్కలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఏమున్నా షేర్ చేసుకోవడం కానీ, లైక్ అమ్మరు కూడా, అమ్మరు వదిన కూడా అట్లా బాగుండేవాళ్ళం. వాళ్ళ ఇంటికి వెళ్తే అంత చక్కగా చూస్తూ నన్ను బా నేను వెళ్తే ఒక మంచి ఆప్యాయంగా మనోళ్ళు వచ్చారు అని పలకరించి అంత ప్రేమ పంచారు నాకు.
ఉమ్.
సో
లేకపోతే మీరు ప్రత్యేకంగా soundarya పేరు చెప్పరు కదా. ఆ,
ఒక నటిగా తనంటే నాకు ఇష్టం, ఒక మనిషిగా కూడా తనంటే నాకు చాలా ఇష్టం. అంటే కల్మషం లేని ప్రేమని తన దగ్గర నేను చూసా.
బాగుంది నిజంగా. మనిషి. She a fair person, fairest person.
yeah, ఏమి ఆశించ ఏమి ఆశించకుండా.
నాకు తెలుసు. ఆ, నేను కూడా చాలా ఆ, నాకు బాగా దగ్గర ఆ, soundarya, వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదర్ సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా I'm very close to their family.
ఉమ్, ఉమ్, Okay. Okay.
నేను కూడా I also felt very sad soundarya పోయింది రోజు.
అవును. చాలా మంది చాలా మంది అసలు.
అంటే అందరూ పోతారు అనుకోండి కానీ but the way she died.
అవును, అసలు మరి ప్రెగ్నెంట్ తో ఉండి అబ్బా, అది గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా కన్నీళ్ళు వచ్చేస్తా ఉంటాయి.
Exactly, I understand, I understand.
ఆ!
ఇప్పుడున్న హీరోయిన్స్ లో బాగా నచ్చే హీరోయిన్ ఎవరంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
ఇప్పుడు ఉన్న అందరూ ఇష్టమే, అందరూ ఇష్టమే. అందరూ నాతో భలే కలిసిపోతారు అబ్బా. అసలు అమ్- అమ్మలా లేవు, అక్కలా, అక్క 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 అని నన్ను అందరూ అక్కనే పిలుస్తారు లొకేషన్.
అదే, of course you're bit senior కదా వాళ్ళకి.
రష్మిక ఉమ్, బాగా నచ్చుతుంది.
Hmm.
samantha.
samantha.
samantha తన యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ అది బాగుంటుంది. రష్మిక క్యూట్నెస్ ఉంటుంది, ఆ క్యూట్నెస్ బాగా నచ్చుతుంది.
ఎగ్జాక్ట్లీ. samanthaతో మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు?
లేదు.
లేదు, అంత అంత ర్యాపో లేదు.
అంత లేదు.
ఓకే, మీకు బాగా ర్యాపో ఉన్న హీరోయిన్ ఎవరండి ఇప్పుడు?
ఆ, ఆ, ఇప్పుడు నా బంగారు కూతురు.
జాన్వి ఏమో. బంగారు కూతురు.
బంగారు కూతురు జాన్వీతో బాగుంటాను. తను చాలా చా అంటే ఆ, పొగరుగా అట్లా ఉండదన్నమాట, చాలా ఫ్రీగా ఉంటుంది అమ్మాయి. అమ్మాయి ఒకటి, అను అమ్మాయిలు ఒకటి, ఈషా రెబ్బా, వీళ్ళందరూ కొంచెం నాతో బాగుంటారు. అందరూ నాతో అంటే సీనియర్ యాక్టర్ని, సీనియర్, నేను కూడా హీరోయిన్గా వచ్చాను. సో ఏదన్నా ఉంటే అడుగుతారు కూడా కొంతమంది.
Okay okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.